జూబ్లీహిల్స్ లో అంటే తగ్గఫర్ నడుస్తుంది. అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ గారు కూడా రేస్ లో ఉన్నారు. సో ఇప్పటికే గెలుపు ఖరారైంది చెప్పేసి చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అంటుంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఆ.
ఎందుకంటే మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను కూడా తుంగలో తొక్కి ఈ రోజు ప్రశ్నించినటువంటి వాళ్ళందరిపైన కూడా కేసులు పెట్టుకుంటూ జైలుకు పంపించేసేటువంటి పరిస్థితి. మరి అంత స్థాయికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ దిగజారడం జరిగింది.
ఉమ్.
ఈ రోజు హైదరాబాద్ సిటీకి సంబంధించి హైడ్రా పేరిట పేద ఇండ్లన్నీ కూడా కూర్చి వాళ్ళ బ్రతుకును ఛిద్రం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి వాళ్ళకి ఇచ్చినటువంటి హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఈ రోజు వరకు ఇండ్లు కట్టిస్తామన్నారు లేదు, రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు లేదు, నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు లేదు, ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తామన్నారు లేదు, విద్యా గ్యారంటీ కార్డుల ఐదు లక్షల రూపాయలకు సంబంధించి గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చేది కరెక్ట్ గా లేదు, మరి గృహజ్యోతి లేదు. ఇవన్నీ కూడా ఇయ్యకుండా ఈ రోజు ప్రజల్ని నమ్మించి మోసం చేసి మార్పు మార్పు అని చెప్పి ప్రజల జీవితాలను కూడా పూర్తిగా దిగజార్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలోనే మేము హాయిగా ఉండగలిగినామని చెప్పేసి నమ్మకంతో ఉండే, అందుకనే ఇప్పుడు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సునీత గారిని గెలిపించి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తారు. ఎందుకంటే ప్రజలు ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయాలా అని చూస్తా ఉన్నారు. ఈ బై ఎలక్షన్ కేవలం ఇది జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎలక్షన్ గా భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మంచి మెజార్టీతో గెలుపు.
అయితే ఇక్కడ స్టేట్ లో కూడా రా- రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా అదే వచ్చే సా- సూచన ఉందని చెప్పి కూడా జూబ్లీహిల్స్ ప్రజలు అంటున్నారు. అది ఎంతవరకు నిజం? స్టేట్ లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అలాగే ఇక్కడ కూడా జూబ్లీహిల్స్ లో కూడా కాంగ్రెస్ నవీన్ యాదవ్ గారు గెలిచే సూచన ఉందని చెప్పి కూడా ప్ర- ప్రజలు అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
రెండు నెలల రెండేళ్ల నుంచి గుర్తు రాలేదా మరి జూబ్లీ హిల్స్ లో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అన్న విషయాన్ని మరి తెలియదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి జూబ్లీ హిల్స్ వస్తున్నారు. అదే ఎన్నికలు రాకుండా ముందు గోపీనాథ్ గారు కూడా ఉండే కదా. మరి వారి ఆరోగ్యం బాగాలేకుండా ప్రజల్లో ఉండి ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటూ వారికి ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు అందించే విధంగా గత మరి టెన్ ఇయర్స్ నుంచి కూడా వారు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేసినటువంటి కార్యక్రమాలు ప్రజలు గుర్తుంచుకున్నారు.
అవును.
కేవలం ఎన్నికల ఉన్నాయనే ఈ రోజు గల్లీ గల్లీకి ఒక మంత్రిని పెట్టి మరి ప్రచారం చేసినటువంటి వారికి మరి గెలుపు ఖాయమైన తర్వాత మంత్రులు ఎందుకు దించుతా ఉన్నారని అడుగుతా ఉన్నారు. ఈ రోజు ప్రజలందరూ కూడా మరి ఈ యొక్క నయవంచన పాలన చూస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేస్తా. ఇక్కడ ఎవరు పోటీలో ఉంటారనేది కాదు, కేసీఆర్ గారు స్వయంగా చేసినటువంటి కార్యక్రమాలు ప్రతి ఇంటి ఇంటికి అందడం జరిగింది కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వం కలిసే విధంగా కారు గుర్తుకే ఓట్లేస్తారని చెప్పేసి విశ్వాసం మాకుంది.
రైట్. అయితే చివరిగా చివరిగా ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కేసీఆర్ గారు బయటకు వచ్చే సూచన ఏమైనా ఉందంటారా?
కేసీఆర్ గారు బయటికి రావాల్సినటువంటి అవసరం లేదండి. కేసీఆర్ గారు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో ప్రతి గడప గడపకు ప్రతి ఒక్కరు కూడా చిరస్థాయిగా ఉన్నారు. అంతకుముందు అధికారంలో ఉండేదానికంటే ఇప్పుడు ఓడిపోయిన తర్వాతనే, ఆ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాతనే ప్రజల్లో కేసీఆర్ గారి పైన ఇంకా నమ్మకం, విశ్వాసం పెరిగి వారి పైన ఇంకా అభిమానం రెట్టింపు పెరిగింది. కాబట్టి ఆ రెట్టింపు ఉత్సాహంతోనే ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తారు.
చివరిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు గవర్నమెంట్?
ఒకటే ఆలోచన చేయని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ రోజు చెప్పి ఏ కార్యక్రమాలు కూడా ఈ రోజు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి మరి హైడ్రా పేరిట పేదల ఇండ్లు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ఇంటి స్థలాలను పర్మిషన్లతో ఉన్నటువంటి వాటిని కట్టుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజు హైడ్రా పేరిట కూల్చేస్తున్నారంటే మరి పేదల ప్రజలకు వారి యొక్క ప్రాణాలంటే కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఈ బుల్డోజర్ ఇప్పుడు మా కేటీఆర్ గారు చెప్పినట్టుగా ఇది బుల్డోజర్ ప్రభుత్వం, మరి మాది కారు గుర్తు ప్రభుత్వం అని చెప్పేసి ఖచ్చితంగా వారి గుర్తుకు ఓటేసి గెలుస్తారు.